ఇవాళ ప్రకాశం జిల్లాలో సీఎం చంద్రబాబు నాయుడు పర్యటించనున్నారు. ఆకస్మికంగా షెడ్యూల్ ఖరారు కావడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. మధ్యాహ్నం రెండు గంటలకు ఆయన ప్రకాశం జిల్లాలో మదిరాలపాడుకు బయలుదేరనున్నారు. ఆకస్మికంగా ప్రకాశం జిల్లా పర్యటన ఖరారు కావడంతో అధికారులు హుటాహుటిన ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. సభాస్థలి నుంచి ఏర్పాట్లపై మరిన్ని వివరాలను మా శ్రీనివాస్ అందిస్తారు.
మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు నేడు ఒంగోలు రా ప్రకాశం జిల్లా రానున్నారు. ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం మధిర మద్దిరాలపాడు రానున్నారు. ఇక్కడకు రెండు గంటలకి వచ్చి ఇక్కడ గ్రామ సభలో పాల్గొని ప్రసంగించనున్నారు. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం అనేది శ్రీకాకుళంలో జరగను జరగాల్సిన పరిస్థితి, కానీ శ్రీకాకుళంలో వాతావరణం అనుకూలించకపోవడంతో అప్పటికెప్పుడు ప్రకాశం జిల్లాకు సంబంధించి ప్రోగ్రాం అనేది ఇక్కడికి అప్పటికప్పుడు ఫిక్స్ చేయటం జరిగింది. ఈ ప్రోగ్రాం ఫిక్స్ చేయడంతో అధికారులు ఆ ఏర్పాట్లపై నిన్నటి రాత్రి నుండి సీఎం చంద్రబాబు నాయుడు వస్తున్న ప్రోగ్రాంకు సంబంధించి ఇప్పటి వరకు కూడా పనులు కొనసాగుతూనే ఉన్నాయి. తగు విధంగా ఏర్పాట్లు అనేది ఇంకా ఏర్పాట్లు అనేది కొనసాగిస్తూనే ఉన్నారు. ఇంకా మరికొద్ది గంటల్లో అంటే రెండు రెండు గంటలకు కానీ రెండున్నరకు కానీ చంద్రబాబు నాయుడు ఇక్కడికి వచ్చే సమయానికి తగు విధంగా ఏర్పాట్లు అనేది చేయటం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ సభా ప్రాంగణం ఇప్పటికే ఇక్కడ ఇదే ప్రాంతంలో మద్దిరాలపాడుకు సంబంధించి ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఆ ఆంజనేయ స్వామి గుడి ఎదురుగానే ఈ చంద్రబాబు నాయుడు గ్రామ సభ నిర్వహించనున్నారు. ఈ గ్రామ సభకు సంబంధించిన గ్రౌండ్ గ్రౌండ్ చూసి అంటే గ్రౌండ్ని ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే పని ఏర్పాట్లు అనేది చేస్తానే ఉన్నారు. అలాగే లా అండ్ ఆర్డర్కి సంబంధించి కూడా పోలీసులు భారీగా మోహరించడం జరిగింది. ప్రస్తుతం అసలు ఈ ఈ గ్రామ సభకు సంబంధించి గ్రామ సభలో చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడతాడనే దాని మీద విషయం చూసుకుంటే ఇది మంచి ప్రభుత్వం అంటే ఈ కార్యక్రమం పెట్టిందే ఎన్డీఏ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజులు నేటికి వంద రోజులు గడుస్తున్న తరుణంలో ఇప్పటి వరకు కొనసాగిన పాలన గురించి కానీ, అలాగే ప్రజలకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులకు గురి అవుతున్నారు, వాళ్ళకి ఎలాంటి పథకాలు మీద అవగా అంటే వాళ్ళ ఇబ్బందులను బట్టి పథకాలను కూడా రూపుదించే విధంగా ఈరోజు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంగా చంద్రబాబు నాయుడు మరి అంటే రెండు రెండున్నర సమయంలోకి అలా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. ఇదే ప్రాంతంలోనే గ్రామ సభను కూడా నిర్వహించి ప్రజా అభిప్రాయాన్ని సేకరించనున్నారు. కెమెరామెన్ అనిల్తో Srinivas, Prime nine News, Prakasam జిల్లా.